ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనాల్ని మనము 10, 11 వచనాలు చూసినప్పుడు, ఐదవ దూత తన పాత్రను ఆ క్రూర మృగం యొక్క సింహాసనం మీద కుమ్మరింపగా అని ఇక్కడ తెలియచేస్తూ ఉంది. ఈ వచనాలు మనము చదివినప్పుడు అందులో ఉన్న కాన్సిక్వెన్సెస్, ఆ యొక్క ఉగ్రత పాత్ర కుమ్మరించిన పిదప జరిగిన సంగతి ఇక్కడ మనము చూడవచ్చు. దాని రాజ్యము చీకటి కమ్మెను, దాని రాజ్యము చీకటి కమ్మెను. ఇక్కడ అపవాది యొక్క రాజ్యము ఎక్కడ ఉంది అనే ఆలోచన చేస్తున్నప్పుడు భూమంతా వాడి వశములోనే ఉంది. కాబట్టి వాయుమండలములో దురాత్మల శక్తులతో నిండినదై ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె తిరుగుచూ ఉన్నాడు అపవాది. ఈ సత్యాన్ని మనము చూసినప్పుడు అప్పటికే అంత్యక్రీస్తు పరిపాలనలోకి ఈ భూప్రపంచము రాజ్యాలు, రాజులు వచ్చి ఉంటారు. అందువల్ల దాని రాజ్యము అనే మాటలో ఒక్కటే రాజ్యం కనబడుతుంది. అనగా సర్వభూలోకమంతా ఒక రాజ్యముగా, ఒకటే అధికారిగా, ఒక్క కరెన్సీతో, ఒక పరిపాలన విధానములో సాగిపోయే రోజులు కావచ్చు. కాబట్టి ఈ ముందు కుమ్మరించబడిన పాత్రలను బట్టి కలిగిన వేదనలు బట్టి కానీ, వారికి కలిగిన ఆ శ్రమలను బట్టి కానీ, వారు దేవుని దూషించుటకు మరి ఎక్కువగా నోరు తెరుస్తూ ఉన్నారు. 11వ వచనం చూస్తే, తమకు కలిగిన వేదనలను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించిరి గాని తమ క్రియలను మాని మారు మనసు పొందిన వారు కాదు అని ఇక్కడ మనము చూసి ఉన్నాము. అలాగే ఆ యొక్క 5వ ముద్ర అపవాది సింహాసనం మీద కుమ్మరించబడినప్పుడు సర్వలోక ప్రజలందరూ కూడా దేవుని వైపు తిరిగిన వారు కాదు. మారు మనసు పొందుటకై వారు తమ క్రియలను అనగా దుష్ట క్రియలను మానిన వారు కారుగా మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరొకసారి 11వ వచనం చూద్దాము. తమకు కలిగిన వేదనలను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించిరి, కానీ తమ క్రియలు మాని, తమ క్రియలు ఎటువంటి క్రియలు? ఈ లోక సంబంధమైన క్రియలు, దుష్ట క్రియలు, అపవాది సంబంధమైన క్రియలు. మనము ఇక్కడ వారు కూడా ఇజ్జోడుగా ఒకరితో ఒకరు వారి దుష్ట క్రియలతో సాంగత్యము చేస్తూ ఉన్నారని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు మనము చూస్తున్నప్పుడు ఎక్కడ చూసినా బలత్కారము, నరహత్యలు, హింసాకాండ, ఒకరి మీద ఒకరికి ఏమాత్రము కూడా సానుభూతి కానీ క్షమాపణ కానీ మానవత్వము కానీ లేని రోజుల్లో మనం జీవించుచూ ఉన్నాము. అసంఘీకరణ అటువంటి నాగరికతను కలిగిన వారై రకరకాల పాపములు చేయుటకు ఎంతగానో ఎగబడుతూ ఉన్న లోకము నూతనమైన టెక్నాలజీతో మరీ విజృంభించుచు ఉన్న కాలము. ఇటువంటి పరిస్థితుల్లో ఉగ్రతలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు దేవుని వేడుకొను మనస్సు లేని వారుగా, కఠినము చేసుకున్న వారుగా మనకు కనబడుతూ ఉన్నారు. అందువల్ల ఆ పుండ్లు వాసన వస్తున్నాయి, మానని పుండ్లు, వైద్యం పనికిరాని స్థితి, దుర్వాసన. మరి అనేక మందికి ఈ పుండ్లు ఉన్నాయి. అందువలన అనేక మంది ఈ పుండ్లు కలిగి ఉండుటను బట్టి మనుషులు తాళలేని వాసనతో సమూహంగా బాధపడుతూ ఉండి కూడా పాపములు చేయుటలో, దుష్టక్రియలు చేయుటలో ఏమాత్రం కూడా వెనుతిరగక మానక చేస్తూ ఉన్నారు. వారి హృదయంలో భయం లేదు. దేవుని యొక్క ఉగ్రత మా మీద దిగివచ్చింది అన్న భయము వణుకు లేని స్థితి మనకు అర్థమవుతుంది. కాబట్టి పరలోకమందున్న దేవుని దూషించుట, ఇక్కడ అధికారులు లేకపోతే ఇరుగు పొరుగు వారు, ఇతర రాజ్యాలు, శత్రువులు వారు ఈ విధంగా మాకు నష్టపరిచారు అని వారి వైపు తిరిగి దూషించుట కాదు, కానీ వారి సృష్టికర్తనే దూషించుట జరుగుతూ ఉన్నట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. పరలోకమందున్న దేవుని దూషించిరి, కానీ తమ క్రియలను మాని మారు మనసు పొందిన వారు car. And blasphemed the God of heaven because of the pains and their sores, and repented not of the deeds. వారు చేసిన అగత్యాలు, హింసాకాండ, ఘోరమైన దుష్ట సాంగత్య క్రియలతో అలుముకున్న బ్రతుకును బయట పెట్టట్లేదు, ఒప్పుకుంటలేదు. ఈ రోజున కూడా ఇటువంటి స్థితినే మనము చూస్తూ ఉన్నాము. పాపము లేని వారమని చెప్పుకుంటూ వారు నీతిమంతులుగా కనబడుటకు ప్రయత్నం చేస్తూ ఉన్న లోకమిది. ఆ రోజుల్లోనే ఉన్నాము. నిజమైన పశ్చాత్తాపం కరివైన ఆ రోజులు, నిజమైన పరీక్ష లేదు, స్వపరీక్ష లేదు, దేవుని యొక్క వాక్యమునకు తావు లేదు, దేవుని యొక్క మాటకు తావు లేదు, లోతైన విధానములో వాక్యమును అందుకోలేని స్థితిలో ఉన్నారు.
కాబట్టి అటువంటి రోజులు, ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లో మనము చూడవలసిన విషయం ఏమనగా, దేవుని యొక్క ఉగ్రత పెరిగింది. దేవుని యొక్క ఉగ్రత బహుఘోరంగా ఉంది. అందువలన ఆయన ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరింపగా అని మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ యొక్క ఆరవ దూత తన పాత్రను, ఉగ్రత పాత్ర, దేవుని యొక్క ఉగ్రతతో నింపబడిన పాత్ర, దానిని యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరింపగా అని చూస్తూ ఉన్నాం. ఈ యొక్క దేవుని యొక్క కోపమునకు కారణాలేంటి? ఎంత ఉగ్రత ఇంకా పెరిగిపోవడానికి కారణం ఏంటి అనంటే, పరిశుద్ధ జనాంగమైన ఇశ్రాయేలు వారు, దేవుని స్వాస్థ్యముగా ఉండవలసిన ఇశ్రాయేలు వారు, దేవుడు తన కొరకు వారిని ప్రతిష్ఠించుకున్న జనాంగము అయి ఉన్నారు. అట్టివారు దేవుడు వారికి ఇచ్చిన ఆజ్ఞను మీరిన విధానము మనకు ఇక్కడ కనబడుతుంది. అందువలన యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషంగా నడుచుకునే జీవితాలు కావు, అందుకని వారు ధన్యులుగా లేరు 119:1 ప్రకారంగా. కాబట్టి blessed are the undefiled in the way who walk in the law of the Lord. దేవుని వాక్యానుసారంగా, ధర్మశాస్త్రానుసారంగా జీవించవలసిన వారు వీరు. కాబట్టి వారు వైలేట్ చేస్తున్నారు దేవుని యొక్క చిత్తమును మీరుతున్న విధానం. అందువలన నిర్గమకాండము 20:23లో మీరు నన్ను కొలుచుచు వెండి దేవతలనైనను బంగారు దేవతలనైనను చేసుకొనకూడదు అని వారికి ఖచ్చితంగా సెలవిచ్చి ఉన్నాడు. అయితే వారు చేయవలసిన కార్యమేదో ఆ ప్రభు వారికి చెప్పి ఉన్నాడు, కానీ వారు గైకొనని స్థితిలో ఉన్నారు. అందువలన దేవుని యొక్క ఉగ్రత మరీ ఎక్కువగా వారి మీదకి వచ్చింది. ఇక్కడ ఈ రోజులో మనం అర్థం చేసుకోవాల్సిన విషయము, ప్రభువు ఈ ఉగ్రత పాత్రలు గూర్చి కూడా మనకు విపులంగా తెలియచేయుచున్న విధానం ఎందుకనగా, మనము సరిచేసుకోవాలి అని, మన బ్రతుకును మార్చుకోవాలి అని, మనము దేవుని యొక్క ఉగ్రతను కొని తెచ్చుకోకూడదు అని, మనము నోటికి వచ్చినట్టుగా పరలోక దేవుని దూషించకూడదు అని మనకు బుద్ధి చెబుతూ ఉన్నాయి ఈ వాక్యాలు. అందువలన వాక్య స్వరూపి అయిన మన ప్రభువు మనతో మాట్లాడుతుండగా, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇటువంటి భయంకరమైన పరిస్థితి రాబో కాలంలో రాబోతూ ఉంది. సరి చేసుకుందాము, సిద్ధపడదాము, మన హృదయాల్ని సరి చేసుకుందాము, మన ప్రతి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడదాము. జ్ఞాపకం చేసుకుందాము, లోకమంతా ఎటువంటి దేవుని యొక్క ఉగ్రతకు ఈ దినాల్లోనే గురవుతుందో మనకు ప్రతి ప్రకృతి మాట్లాడుతూ ఉంది వైపరీత్యాల ద్వారా. ప్రతి దేశంలో జరుగుతున్న హింసాకాండ ఆ పర్యవసానాల ద్వారా మాట్లాడుతూ ఉన్నాయి. పరిస్థితులు ఎంత త్వరితగతిని మారిపోతూ ఉన్నాయో, నిన్నటి సమాధానం ఈరోజు లేదు. ఈరోజున్న ఆ యొక్క చట్టాలు, రూల్స్ రేపటికి ఉంటాయో లేదో తెలియని స్థితిలో ఉన్నాము. కాబట్టి ఇది ప్రపంచంలో జరుగుతున్న విషయాలు. నీ అంతరంగంలో కూడా అంతే. ప్రభు ఎడల నీకున్న మక్కువ కానీ, వాత్సల్యత కానీ, ప్రభు ఎడల నీకున్న ప్రేమ కానీ, ప్రభు ఎడల నీకున్న దీక్ష కానీ లేని స్థితిలో ఉంటే మనము విడువబడే స్థితిలో ఉంటాం. దేవుని యొక్క ఉగ్రత చవిచూచే స్థితిలో ఉంటాము. అది చాలా భయంకరమైన విషయం. ఆలోచన చేద్దాము. ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆరవ పాత్ర గురించి ధ్యానం చేసుకుందాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక.